Hello friends, welcome to malli foodies. ఈరోజు నాకైతే హెల్త్ బాగాలేదు, ఎందుకంటే నాకు టైఫాయిడ్ ఫీవర్ అనమాట. అమ్మా, ఫామ్ హౌస్ దగ్గరికి వచ్చామంటే ఇంట్లో టాబ్లెట్లు వేసుకొని పడుకుంటే అదే అలవాటు అవుతుందని చెప్పేసి కొంచెం రిలాక్స్గా ఉంటుందని ఇటు పొలం సైడ్కి వచ్చామన్నమాట.
ఎనభై వంద రూపాయలు కిలో ఈ చిక్కుడుకాయలు, బెండకాయలు వంద. కానీ కొంచెం నాటుకోండి డబ్బులు
ఒక్కరన్నా వస్తారా చూద్దాం, వెయిట్ అండ్ సీ ఎన్ని వస్తాయో.
వచ్చింది కాదురమ్మా.
ఎవరన్నా వస్తారా రారా చూద్దాం.
అదే దున్నిచ్చి ఇప్పుడు కానీ నాటుకుంటే నా నవంబర్లోకి వస్తే అప్పుడు రేటు.
అమ్మా, హలో అండి, లైవ్లోకి అయితే ఒక్కరు వచ్చారు. Thank you so much అండి. వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి.
ముందు కొడతాను అనుకుంటున్నామా?
హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళు చూడండి ఫుల్ బిజీగా ఉన్నారన్నమాట. కూరగాయలకు వస్తూ ఉన్నారు మన ఫామ్లోవి. నేనే కొయ్యట్లేదు, నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి. లైవ్లోకి వచ్చిన వాళ్ళకి thank you అండి. అలానే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, వీడియోకి లైక్ చేయండి.
రోజు వాళ్ళంతా బియ్యం క్లాస్లో.
టమాటాలు పచ్చిగా ఉన్నాయి, వద్దులేమ్మా. కొంచెం లేస్తా పైకి. ఈ చెట్టు కానీ ఇరిగిపోయింది అనుకో, బతకని కూడా బతకనీరు నన్ను. అబ్బా, దోసకాయలు చూడండి కోసి ఎట్లా వేసినారు మా వాళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయి చూడండి దోసకాయలు చూడండి మంచిగా. ఇదిగోండి దోసకాయలు, మేము దోసకాయలు మనమేం మందులేసి పండించినవి కాదండి, ఇవి ఆర్గానిక్గా వచ్చినాయే. మా నాన్న కొన్ని గోకరకాయలు, రెండు దోసకాయలు. ఏ లక్ష్మమ్మ ఏం చేసినావు? గోకరకాయలు చూసారా ఎంత ఫ్రెష్గా ఎంత తాజాగా ఉన్నాయో. రియల్గా మీరు చెప్తే నమ్మరు, మనం ఎలాంటి మందులు వేయలేదు వాటికి. గోంగూర ఉంది అక్కడక్కడ. ఏ మన తోటలో చూడండి బంతి పూలు వచ్చినాయి. కావాలా ఫ్రెండ్స్ మీకు కూడా? స్క్రీన్ లైవ్లోకి వచ్చిన వాళ్ళకి thank you అండి. అలానే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. ఇది మీకు తెలుసా? ఇది దీన్ని ఏమంటారు? నక్క దోసకాయలు అంటారంట. తింటే మంచిదని మా డాడీ చెప్పింది నాకు ఇప్పుడే. ఇదిగోండి, మీకు ఐడియా ఉందా ఈ దోసకాయలు? వంకాయలు వస్తున్నాయి, తెల్ల వంకాయలు. టమాటాలు చూడండి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి, భలే ఉన్నాయి. ఇదిగోండి, మీకు కావాలా? కావాలన్నా కామెంట్ చేసేయండి. ఎన్ని తీసినావమ్మా? ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా చిక్కుడుకాయలు, అట్టే వస్తా గోకరకాయలు.
గోకరకాయ చూడు రమ్మ తింటాడు చూడు.
రమా వదిన ఆల్వేజ్ అసలుకి. మేము మొత్తం నువ్వే కోసినమ్మే నువ్వా?
అమ్మా.
ఏ
కింద పడిపోక అది పట్టిన పాపం.
ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా. ఇంకా ఫ్రెండ్స్ బెండకాయలు, బెండకాయ చెట్లు చూడండి ఎట్లా అయిపోయినాయో. ఇది పెట్టుకోవడానికి అవ్వదు కానీ ఎంత ముద్దుగా ఉందో చూడడానికి అందంగా.
ఇంకా ఫ్రెండ్స్ ఇంకా చెప్పాలి, లైవ్లోకి రండి. చూడండి ఉసిరి చెట్టు ఎంత బాగా వచ్చిందో. ఎక్కువ మాట్లాడలేకపోతున్నా ఎందుకంటే గ్లూకోజ్లు కట్టారు కదా, అసలు బాగాలేదనమాట. ఇది కూడా బీరకాయ చెట్టే. అరిటాకు అరిటాకు భోజనం చేయాలి హెల్త్ బాగున్నప్పుడు. ఇగోండి ఇటు సైడ్ బీరకాయలు చూడండి. రియల్గా మీరు చెప్తే నమ్మరు, మనం ఎలాంటి మందులు వేసింది కాదు, ఏం కాదు.
ముందు కొడతాను.
షబ్బా సపోటా చూడండి, పాల సపోటా అంటారు కదా, అవి చిన్న చిన్నవి. అమ్మా ఇంకా ఫ్రెండ్స్ ఇది వేరే సపోటా. ఇది మునగ చెట్టు చూడండి, మునక్కాయలు కూడా ఉన్నాయి కానీ ఇప్పుడే పనికి రావు, కొంచెం రావాలి, సన్నగా ఉన్నాయి. తిరిగిన ఆయాసమే వస్తుంది నాకు. బీరకాయ చూపిస్తానండి చూడండి, ఎంత తాజాగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చాలా ఉన్నాయి బీరకాయలు. అదండి చాలా దిక్కులు ఉన్నాయి, చాలా ఉన్నాయి బీరకాయలు అయితే. పప్పాయ కూడా బాగా వచ్చినాయి. తిరగలేకపోతున్నా ప్రజెంట్, కూర్చుంటా నేను.
ఒకరోజు ఇటు ముచ్చుకోపోయే బావు చిక్కుడుకాయలు చెట్లు ఎత్తి దోసకాయలు చెట్లు
తిరగలేను ఫ్రెండ్స్, అమ్మ ఆయాసంగా ఉంది.
అంటే దోసకాయలు కేజీ అర కేజీ కాయలు ఇచ్చింది చేను వాళ్ళు. మళ్ళీ ఇచ్చినాక డబ్బులు ఇవ్వండి, ఎందుకు ఇస్తున్నావు వాళ్ళేం అడగల, కుర్రోళ్ళే మాట్లాడుతున్నారు.
ఇంకా ఫ్రెండ్స్
నేను అడిగిన ఎందుకు ఇస్తున్నావు దేవుని కాయలు అడిగాను.
నానా ఫోన్ నీకే అన్నా.
అమ్మ మాది
హలో అన్నా, నాన్న చివరి వస్తుండ ఆగిస్తున్నా. ఇగో నాన్న లైన్లో ఉండు అన్న, అన్న లైన్లో ఉండు. ఇంకా ఫ్రెండ్స్
హలో,
ఖాళీలు వచ్చి ఎన్ని చూసేస్తే
మాలు బొచ్చి నేనేం చేసింది?
కొద్దిగా మనసు ప్రశాంతంగా ఉంటుంది.
ఇంకా చెప్పాలి ఫ్రెండ్స్,
ఆ? ఎవరిని
నక్క దోసకాయలు ఎప్పుడైనా చూసారు మీరు అసలుకి?
రూపాయి పని చేసేది అన్ని సరే పో.
మీకు ఐడియా ఉందా ఈ దోసకాయలు? ఇది నక్క దోసకాయ, ఇంతే ఉంటాయి. ఇంకా ఇవి ఒరుగులు కూడా చేసుకుంటారంట.
పోతుంది. నాకు ఒక దిక్కు ఉండదు కదా.
ఇది చేదు ఉంటుందా నాన్న?
ఇదే
ఈ దోసకాయ చేదు ఉంటుందా?
చేదు కొన్ని ఉంటాయి, చేదు ఉండవు కొన్ని.
సరే,
కొడుకు చేదు ఉంటే ఏమవుతుంది? రవ్వ చేదు గురించి ఏం పెద్ద చేదు ఉండదు, భలే ఉండదు.
చేదు ఉంది నాన్న.
రవ్వ చేదు ఉంటుందమ్మా, ఏం కాదు,
ఏమోలే, నాకు హెల్త్ బాగాలేదు ముందే,
మంచిదమ్మా అది. మంచిది.
నేను తినలే నాన్న, ముందు ఇప్పుడే టాబ్లెట్లు వేసుకున్నా, ఎందుకు లేనిపోయింది. ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూరగాయలు కోస్తూ ఉన్నారు. Add a question answers and stickers అంటున్నారు. ఇంకా కామెంట్ చేయండి, మాట్లాడండి. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా చెప్పాలి, లైవ్లోకి రండి. అంటే ఇలా ఉంటే ఎవరు వస్తారులే కదా.
అసలు రేటు తీసుకొని కూర్చోలేదు, ఆమె తీసుకోవాలి.
ఇంకా ఫ్రెండ్స్ ఎండ ఎక్కువగా ఉంది, ఇంకొయ్య కాకండి, మళ్ళీ అందరూ పడతారు. ఇప్పుడు మళ్ళీ ఎవరు చేసేటోళ్ళు లేరు. నేనైతే అసలు ముందే పైకి లేసి పైకి లేయలేని స్థితిలో ఉన్నా.
తెల్లకాయలు వస్తున్నాను. ఇప్పుడు బయటికి పోతే తెల్లబెండకాయలు కనపడుతుంది. ఇంటికి పోతే తెల్ల బెండకాయ కనపడుతుంది.
ఇంకా ఫ్రెండ్స్.
అవి అయితే చాలా బాగుంటుంది. మీ అమ్మోళ్ళు నాటేస్తూ తెల్లబెండి.
బిల్డింగ్ కాడికి పోదామా? చెట్టు కింద ఎండ ఉంది, అడిగి పోదామా?
పండితే.